అట్లాగా హలో సారీ అమ్మా, నాకు వేరే కాల్ వచ్చింది.
కాదు, వినండి, మీరు ఎందుకు హోల్డ్లో పెట్టారు?
కాదండి, నాకు వేరే కాల్ వచ్చిందండి, అది కట్ చేశానులేండి.
మీరు కాన్ఫరెన్స్లో పెట్టారా ఏమైనా?
ఇప్పుడు కాన్ఫరెన్స్ కాదు, నాకు వేరే కాల్ వస్తే అది డిస్కనెక్ట్ చేశాను. ఇది ఆఫీస్లో ఉంటుంది, ఇక్కడ ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ ఫోన్లో మాట్లాడుతుంటారు. ఇది నా నెంబర్ కాదు, ఇది మా ex Christian ఆఫీస్ నెంబర్.
మీరు కాన్ఫరెన్స్లో ఒకవేళ పెడితే కాన్ఫరెన్స్లో ఒకవేళ పెడితే ఆ మధ్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని inter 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 interact I mean మధ్యలో డిస్ట్రాక్ట్ చేయొద్దని చెప్పండి.
అమ్మా ఇప్పుడు ఈ ఎక్స్ క్రిస్టియన్ వీడియో సరే, నేను అంటే మాట్లాడే వాళ్ళు ఒకరే మాట్లాడతాను, అంటే అంటే నేనే మాట్లాడాలా?
ఓన్లీ సైలెంట్గా, వాళ్ళేమీ మధ్యలో ఇన్వాల్వ్ అవ్వద్దు. అదే మీరు ఇప్పుడు ఎవరు యాక్చువల్లీ మీరు కాన్ఫరెన్స్ నాకు చెప్పకుండా పెట్టకూడదు. ఒకవేళ ఇప్పుడు అది మీ ఇష్టం, ఎందుకంటే ఒక మీరు కాన్ఫరెన్సే పెట్టవచ్చు, లేకపోతే లౌడ్ స్పీకర్ పెట్టి ఎవరికైనా వినిపించవచ్చు.
నాకు సడన్గా వేరే కాల్ వచ్చింది, నాకు ఏం చేయాలి? సడన్గా కాల్ వస్తే ఒక నిమిషం లైన్లో ఉన్నా, నేను నీతో మళ్ళీ మాట్లాడతా అని చెప్పేసి.
ఆహా, నాకు తెలియదు కదా, నేనేమి ఎగ్జాక్ట్గా మీరు కాన్ఫరెన్స్లో పెట్టేశారని ఏమి అనట్లేదు. ఒకవేళ మీరు కాన్ఫరెన్స్లో పె అది మీ ఇష్టం.
సరే, ఇప్పుడు టాపిక్ పక్క పోకుండా మ్యాటర్ చెప్పండి అమ్మా. ఇప్పుడు టాపిక్ పక్క పోకుండా మ్యాటర్ చెప్పండి.
ఆహా, నేను నా వరకు నేను క్లారిటీ ఇచ్చుకోవాలి కదండి.
మీరు నాకు ఏం చెప్పాలనుకున్నారు చెప్పండి.
ఇప్పుడు మీరు కాన్ఫరెన్స్లోని ఒకవేళ ఎవరైనా ఉండుంటే అది కాన్ఫరెన్స్లో కానీ స్పీకర్ పెట్టి అది మీ ఇష్టం, ఎవరికి వినిపించుకోవాలంటే మీ ఇష్టం. కానీ వాళ్ళు ఎవరు కూడా మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి మళ్ళీ మ్యాటర్ టాపిక్స్ వేరే వేరే టాపిక్స్ రావద్దు.
సరే, వేరే టాపిక్స్ ఏం ప్లాన్ లేదు, చెప్పండి.
అయితే ఇప్పుడు దయ్యాలు లేవు అనే ఒక గట్టి నమ్మకం వల్లనే మీరు పాస్టర్లు దయ్యాలు వెళ్ళగొడుతున్నారంటే అదంతా అబద్ధం అనేసి అంటున్నారు కదా.
అంటే ఈ పాస్టర్లకు దయ్యాలు వదలగొట్టే శక్తి లేదండి. అసలు ఈ దయ్యాలు మనుషులు ఏమి చేయలేవు. అవి ఉంటే ఉండొచ్చు, కానీ మనుషులు కానీ ఏమి చేసే సత్తా ఆ ఆత్మలకు కానీ దయ్యాలు కానీ లేవు అని నేను చెప్తున్నాను. ఇప్పుడు ఈ చేతబడి కూడా తప్పే. దయ్యాలు వదిలిస్తాడు అని అని మోసం చేసే పాస్టర్లు మాత్రమే కాదు, దొంగ స్వామీజీలు కావచ్చు, లేదా ముస్లిమ్స్లో ఉండే వాళ్ళు వాళ్ళు కూడా కావచ్చు, వీళ్ళు కూడా మోసగాళ్ళే. Not only pastor. దయ్యాలు వదలగొడతాను అని
అంటే ఇప్పుడు మనిషి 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 అంతర అంతర్ అంతరాత్మలో ఒక కొన్ని పోరాటం జరుగుతుంటుంది కదా, మీకు కూడా తెలుస్తుంది అది. మనం మంచి చేయాలనుకుంటాం కానీ మనం చెడే చేయ చేయాలనిపి అని చెడు వైపు వెళ్ళిపోతుంటుంది ఒక్కోసారి.
ఇప్పుడు అందరూ మంచి చేయాలనుకో. ఇప్పుడు పాస్టర్లు ఉన్నారమ్మా, పాస్టర్లు ఎందుకు మంచి చేద్దాం అనుకుంటారు ఈ దేశానికి? వాళ్ళు దేశ సంస్కృతి నాశనం చేయాలి, అందరినీ క్రిస్టియన్స్గా మార్చి గొర్రెలాగా.
మీరు పాస్టర్స్ గురించి ఎందుకు మాట్లాడతారండి? మీకు మైండ్ అంతా పాస్టర్స్ మీద ఫోకస్ పెడుతుంది.
ఇప్పుడు నేను దయ్యాలు వదలగొట్టింది పాస్టర్లే కదా. ఇప్పుడు మీరు నాది ఏ వీడియో చూశారు?
నేను దయ్యాల గురించి మాట్లాడుతున్నాను అండి. మీరు పాస్టర్స్, మీ మైండ్ అంతా పాస్టర్స్.
అవును, దయ్యాలనే పేరుతో మోసం చేసింది పాస్టర్లు కదా. ఇప్పుడు దయ్యాల పేరుతో మోసం చేసిన పాస్టర్లే కదా.
నేను పాస్టర్స్ గురించి నాకు అనవసరం అండి. పాస్టర్లు ఉంటారు, ఇప్పుడు మో మీరు అన్నట్టు మోసం చేసిన వాళ్ళు కూడా ఉంటారు.
మొత్తం పాస్టర్లు అంతే అమ్మా. ఇప్పుడు పాస్టర్లు ఒకరిద్దరు కాదు, యావత్ పాస్టర్లు అందరూ కూడా ఈ దేశానికి పట్టిన పరమ భ్రష్టు దరిద్రం. వాళ్ళని దేశం నుంచి తన్ని తరిమి కొట్టాలి.
అవును, అది మీ ఒపీనియన్, అది మీ ఒపీనియన్. ఎందుకు నా మీద రుద్దాలని చూస్తారు?
నా ఒపీనియన్ కాదమ్మా, నా మీరు నాకు ఫోన్ చేశారు, మీరు నా ఒపీనియన్ అడుగుతున్నా, నా ఒపీనియన్ నేను చెప్తున్నా. నా ఒపీనియన్ మొత్తము నా ఛానల్ ఫాలో అవుతూ నన్ను అభిమానిస్తున్న వాళ్ళందరికీ అదే చెప్తున్నాను. దేశానికి ప్రమాదం పాస్టర్లు. పాస్టర్లు ఇంటికి రాకూడదు, ఊర్లోకి రాకూడదు. వీలైతే పాస్టర్లను తన్ని తరిమి కొట్టండి. ప్రతి ఒక్క ఊర్లో బయట బోర్డు పెట్టండి, ఈ గ్రామంలోకి పాస్టర్లు మత ప్రచారకులు రాకూడదు. ఎందుకంటే అదొక సెక్స్ పుస్తకం, ఒక భూత పుస్తకం. ఇప్పుడు మీరున్నారు ఆడపిల్లలు, మీ కాడికి వచ్చి ఒక స్వాతి పుస్తకము ఒక భూత పుస్తకం ఇస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, మరి అలాంటి ఒక భూత పుస్తకం తీసుకుని మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఇస్తే మేము ఎందుకు ఊరుకుంటాం
భూత భూత పుస్తకం అని ఎందుకు అంటున్నారు మీరు?
సార్? రాజుగారు మీరు మాట్లాడుతున్నారు సార్, నేను ఒక చిన్న వర్క్ ఉంది, మధ్యలో జాయిన్ అవుతాను సార్. మేడం మీరు ఈ వీరుగా అన్నీ చెప్పాను. రాజుగారు ఉన్నారు మీరు?
ఆ! ఉన్నాను. ఉన్నానండి.
అంటే అది భూత పుస్తకం అని ఈ మేడంకి కొంచెం సెన్సిటివ్ వస్తే మేడం ఇది ఎక్కడ అందరూ మాట్లాడతారు మేడం.
వద్దండి, మీరు మీరు ఎవరిని ఇన్వాల్వ్ ఎందుకు అవుతున్నారు చేస్తున్నారండి?
అతను అతనితో అతని వర్షన్ వినండి. అత మా రాజుగారు మేడం అడిగిన ప్రతి ప్రశ్నకు మీరు బూతు లేకుండా కొంచెం సాత్వికంగా సమాధానం చెప్పండి సార్, ఓకేనా?
అయ్యయ్యో! ఆడవాళ్ళతో మనం అసభ్యకరంగా మాట్లాడకూడదండి.
అవును సార్. ఇప్పుడు మీరు కూడా క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చారు, మీకు కూడా మీ ఇంట్లో ఒక భూత పుస్తకం, మీరు కూడా బైబిల్ చదివారు, మీరు నా వీడియోలు చూశారు.
అవును.
అమ్మ ఈవిడ నా వీడియోలు చూసి మీరు కూడా కొంచెం తెలుసుకున్నారు.
అవునండి. అవును.
కొంచెం మాట్లాడుతున్నాను సార్ నేను, మధ్యలో చిన్న వర్క్ ఉంది ఆఫీస్ వర్క్.
అంటే నేను ఐదు సంవత్సరాలు చర్చి పాస్టర్‌గా కూడా చేశానమ్మా. నా చర్చి పెట్టుకున్నాను.
మీ పేరండి?
నా పేరు రాజు అమ్మా.
రాజ్.
రాజు.
ఓకే.
నమస్కారం తల్లి. ఏ ఊరమ్మా మీది?
నేను చెప్పనండి డీటెయిల్స్ అంత, ఎందుకులేండి ఇప్పుడు ఇప్పుడు
ఆ! పర్లేదమ్మా. సరే ఓ నో అయ్యయ్యో! ప్రాబ్లమ్ ఏం లేదమ్మా తల్లి. నువ్వు చెప్పినా చెప్పిన ఇబ్బంది లేదు. మీ ప్రాబ్లమ్ ఏంటి అసలు? ప్రవీణ్ గారికి ఎందుకు కాల్ చేశారు?
అంటే ఇప్పుడు మాకు మేమేమి ఏమంటారు, మేము ఎన్నో వీడియోస్ చూస్తున్నామండి క్రిస్టియన్కి వ్యతిరేకంగా,
హ్మ్. హ్మ్. ఓకే అమ్మా. ఓకే. హ్మ్.
చాలా వీడియోస్ చూస్తున్నాం. అయినా సరే మేము ఎందుకు ఇంకా ఉండగలుగుతున్నాము క్రిస్టియానిటీలో అంటే, ఏదో తప్పులన్నీ మేము చేసా.
హ్మ్. హ్మ్. అమ్మా.
ఇప్పుడు ఎలాగంటే ఎంత భయంకరంగా నేను ఒక కొన్ని వీడియోస్ చూస్తున్నాను, ఆ వీడియోస్ కింద కామెంట్స్ ఏంటంటే క్రిస్టియన్స్ మాట్లాడుతున్నారు కొన్ని వీడియోస్లో అంటే కిందన భయంకరంగా కామెంట్స్ పెడుతున్నారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఏదో క్రిస్టియన్స్ అందరూ ఏదో వ్యభిచారుల్లాగా పెడుతున్నారు.
హ్మ్. ఆ! ఆ!
అంటే వాళ్ళ లైఫ్ ఏంటి, వాళ్ళకున్న ఫ్యామిలీ ఏంటి, వాళ్ళు ఎటువంటి ఫ్యామిలీలో ఉండి వచ్చారు, అదంతా వాళ్ళు చూడట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడకుండా ఒక క్రిస్టియన్ ఫాలో అయిపోతున్నారు అంటే వాళ్ళు చాలా, అంటే వాళ్ళందరూ ఒక గలీజ్ ఫ్యామిలీ, గలీజ్ ఆడవాళ్ళు, గలీజ్ మగవాళ్ళు అన్నట్టుగా డిసైడ్ అయిపోతున్నారు.
హ్మ్. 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 ఆ! అది తప్పులే అమ్మా.
అది కరెక్ట్ అనుకుంటున్నారా?
దానికి నేను గూడా లేదమ్మా తప్పు అది తప్పు.
ఇప్పుడు
ఇప్పుడు
అంటే అంత ఎథిక్స్ లేకుండా క్రిస్టియన్స్ అందరూ ఉంటున్నారు అనుకుంటున్నారా మీరు?
<clears throat> లేదు లేదమ్మా. అది మీరు చాలా పొరపాటు పడ్డారు. ప్రజలకి అసహ్యం కలగటానికి మెయిన్ కారణం బైబిల్ ఫస్ట్, సెకండరీ వచ్చేసి పాస్టర్లు. అంటే నైంటీ నాకు తెలిసి సిక్స్టీ పర్సెంట్.
పాస్టర్ గారు మీరు పా మీరు పాస్టర్ గారు చేశారు కదండి.
అమ్మ అమ్మ ఒక్కసారి నన్ను చెప్పండి. అవునమ్మా, నేను చెప్తాను, అందుకనే నా అనుభవం కూడా చెప్తాను మీకు.
అంటే
నైంటీ నైంటీ పర్సెంట్ పాస్టర్లు అయితే టెన్ పర్సెంట్ బైబిల్.
చెప్పండి.
కానీ మొత్తం బేస్ అయింది మాత్రం బైబిల్ మీదే. ఇది నేను చెప్తాను. ఈరోజు ప్రజలు అసహించుకుంటున్నారు క్రైస్తవాన్ని అంటే హిందువులు చేసిన ప్రచారం కాదమ్మా, హిందువులు పెట్టే కామెంట్లు కాదు, పాస్టర్లు చేస్తున్నటువంటి పనులు. అది దాన్ని ప్రేరే వీళ్ళని ప్రేరేపిస్తున్న బైబుల్.
మరి ఇప్పుడు ఈ ప్రవీణ్ గారు అంటున్నారు కదా అందరు పాస్టర్స్ రాంగే అని ఆయన అంటున్నారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు పాస్టర్స్ అందరు
అమ్మా ఒక మాట, ఇప్పుడు పాకిస్తాన్ ప్రజలందరూ దుర్మార్గులు అన్నాను అనుకో, దాంట్లో మంచివాళ్ళు ఉండరా అమ్మా? ఒక ఒక వందకి కనీసం ఒక్కడన్నా మంచివాడు ఉండడా? అంటే దాని అర్థం ఏంటి? మెజారిటీ పీపుల్ ఏది ఉంటే ఆ వర్డ్ మనం యూజ్ చేస్తాం. అలానే
అలాగా ఆయన జనరల్గా మాట్లాడలేదండి, వందకు వంద మంది పాస్టర్స్ రాంగ్ అని ఆయన అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను అంటున్నాను ఉంటారులేండి కొంతమంది అనగా లేదు లేదు అందరూ రాంగే అని చెప్పేసి అంటున్నారు ఆయన.
ఉమ్. అమ్మా ఇప్పుడు క్రైస్తవం భ్రష్టత్వం పట్టిపోయిందంటే అది హిందువుల కారణం కాదమ్మా. ఫస్ట్ మీరు మూలాలు మూలాల్లోకి వెళ్తే ఆ, ఆ, ఆ,
హిందువులు కారణం కాదండి, ఈవెన్ బైబిల్లోనే ఉంది, మిమ్ముల్ని బట్టే కదా నా నామం అన్ని జనుల మధ్యలో దూషించబడుచున్నది అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతేగాని హిందువుల వలన ఒక మనిషి ఎప్పుడు ఒక మతాన్ని పాడు చేయలేడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మోసపోకుడి యెహోవా విక్రయించబడ్డాను ఉంది.
సరే అమ్మా, ఇది కాదు, మీరు దయ్యాలు వదిలిస్తున్నారు పాస్టర్లు, వాళ్ళని నమ్ముతారా మీరు?
అందరినీ నమ్మనండి. కొంత ఇప్పుడు ఇంకోటండి, అనిల్ కుమార్ అని ఒక పాస్టర్ గారి గురించి ఆయన పెట్టారు.
దయ్యాలు ఉన్నాయని నమ్ముతారా? ఉమ్. అమ్మా అమ్మ ఒక మాట అమ్మా.
నిజానికి ఆయన్ని జడ్జ్ చేయడానికి నాకు తెలీదు.
సరే, ఇప్పుడు దయ్యాలు ఉన్నాయని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నానండి.
ఓకే అమ్మా. మరి పాస్టర్లకు కానీ పాస్టర్ల భార్యకు కానీ దయ్యాలు పట్టంగా ఎక్కడైనా చూసారా అమ్మా మీరు ఏదైనా వీడియో?
ఉంటాయండి, ఉంటాయి, అవి కూడా ఉంటాయి.
అయ్యో చెప్పండి అమ్మా, ఉంటే చెప్పండి. ఇప్పుడు మనం అమ్మ ఏది మాట్లాడుకున్నా సరే సాక్ష్యాధారాలతో మాట్లాడుకోవాలి. ఉన్నాయి, ఉంటాయి, అవ్వచ్చు, కావచ్చు అని ఇలా ఊహాగానాలు కాదు. పాస్టర్ కానీ పాస్టర్ భార్యకు కానీ దయ్యం పట్టినట్టు ఒక వీడియో ఉందా? దయ్యాలు చర్చిలో వచ్చే విశ్వాసులకి ఎందుకు పడతాయి?
అసలు వీడియోలు ఎందుకు తీయాలండి దయ్యాలు వెళ్ళగొట్టినప్పుడు?
పాస్టర్లకు కానీ?
అది రాంగ్, నేను అదే అంటున్నాను.
ఓకే అమ్మా, వాళ్ళు వ్యాపారం కోసం తీసుకున్నారమ్మా.
ఇప్పుడు వాళ్ళ పరిచర్య వాళ్ళు చేసుకోవాలి, అంతేగాని వీడియోలు తీసి పబ్లిసిటీ చేయడం కరెక్ట్ కాదు.
ఉహుహు. వాళ్ళు వ్యాపారం కోసం తీసుకున్నారు కాదమ్మా, వ్యాపారం కోసం వాళ్ళు తీసుకుంటున్నారు.
దేవుడు చూస్తున్నాడు చాలు అది.
నేను అదే చెప్తున్నా, పాస్టర్ కానీ పాస్టర్ భార్యకి కానీ దయ్యం ఎందుకు పట్టదమ్మా?
వాళ్ళు వాళ్ళు తీసుకోరు కదా, అది పరువు పోతుంది కదా వాళ్ళది, వాళ్ళకే దయ్యాలు.
ఎవరు ఎవరు ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు ఎవరు పాస్టర్కి దయ్యం పట్టిందా? పాస్టర్కి పాస్టర్ భార్యకి దయ్యం పట్టిందా?
ఇప్పుడు
పోనీ ఆ వీడియో ఉంటే నాకు పంపించండి, నేను చూస్తాను.
దయ్యం అంటే అండి ఒకటండి, దయ్యము అది ఎప్పుడు దయ్యంగా బయటకు కనిపిస్తుంది అంటే
అమ్మ, నేను అడిగిన దానికి మీరు స్ట్రైట్ గా సమాధానం చెప్పటం లేదు. పాస్టర్ భార్య కానీ పాస్టర్ కానీ దయ్యం పట్టిందా? మీరు అన్నారు దయ్యాలు పడతాయి నిజమండి అన్నారు.
నేను పట్టింది పట్టిందంటే కాదు అంటున్నారు కదా మీరు, అందుకే నేను ఇంకో ఆన్సర్ చెప్తాను.
నేను ఏం లేదమ్మా, అవన్నీ కూడా ఒక స్క్రిప్ట్ అని చెప్పి నేను అంటాను. ఇప్పుడు యాక్షన్ చేసే ఉంటారు, ఐదు వందలు ఇస్తే యాక్షన్ చేస్తారు, రెండు వేలు ఇస్తే యాక్షన్ చేస్తారు. వీళ్ళు మొత్తం కూడా అలాంటి వీడియోలు తీసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు పాస్టర్లు. లేదండి మీరు మాట్లాడిన తప్పు అంటే ఒక పాస్టర్ కానీ పాస్టర్ భార్యకి కానీ వాళ్ళ పిల్లలకి కానీ దయ్యాలు పట్టి ఒక వీడియో ఉంటే నాకు చూపించండి.
ఇప్పుడు కాదండి, నేను ఒక నేను ఒక సరే నేను నేను ఒక ఒక ఫార్టీ డేస్ అని ట్రైనింగ్, బైబిల్ క్లాసెస్ ట్రైనింగ్స్ అని ఉంటుంటాయి కదండి, ఒక సమ్మర్ క్యాంపు అలాగా వెళ్ళాను. అయితే మాకు తెలిసిన ఒక అబ్బాయి అనమాట, మాకు తెలిసి ముందు నుండే తెలిసిన అబ్బాయి. అబ్బాయి చాలా కామ్, చాలా అసలు ఎవరితో మాట్లాడు, తను చాలా సైలెంట్ అనమాట. తన పని ఏదో తను చేసుకొని వెళ్ళిపోతుంటాడు, కానీ చాలా మంచోడు.
ఓకే.
అయితే ఆ ఫార్టీ డేస్ ట్రైనింగ్కి తను కూడా అటెండ్ అయ్యాడు. చాలా మంది చాలా చాలా ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ కొన్ని రోజులు ఆ క్లాసెస్ కోసం ఉంటారు కదండి. అలాగా ఈ అబ్బాయి కూడా మాకు తెలిసిన అబ్బాయి. అంటే అక్కడికి అక్కడ వెళ్ళిన తర్వాత ఏంటంటే మేము అందరం ప్రేయర్లో కూర్చున్నాం. కూర్చున్నాక ఒక పాస్టర్ గారు, వేరే పాస్టర్ గారు వేరే ప్రాంతం వేరే స్టేట్ నుంచి వచ్చారు. ఆయన ఇంగ్లీష్ లో చెప్తా ఉంటే తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేస్తున్నారు ఇంకొక ఆయన. అయితే అసలు ఆయన దయ్యాలు వెళ్ళకూడదాం అన్న ఆలోచన కూడా లేదు, మామూలుగా వాక్యం చెప్తా ఉన్నారు. తర్వాత ప్రేయర్ చేస్తున్నారు. అసలు ఆ వాక్యం కూడా దయ్యాల గురించి చెప్పలేదు, నార్మల్ గా చెప్పారు సేవ, ఎందుకంటే అది బైబిల్ క్లాసెస్ కదా అని చెప్పేసి నార్మల్ గా వాక్యం చెప్పారు, మంచిగా పవర్ఫుల్ గా వాక్యం చెప్పారు. తర్వాత ప్రేయర్ అయింది. ప్రేయర్ అయిన తర్వాత సడన్ గా పాస్టర్ గారు ఆ అబ్బాయి ఫస్ట్ వరుసలో కూర్చున్నాడు. ఆ పాస్టర్ గారు ఏమన్నా ఇక్కడ ఒక ఒక ఒకరిలోని ఒకరి ఒకరిని సైతాను తీసుకోవాలని చూస్తున్నాడు. అంటే సైతాను తీసుకోవడం అంటే చంపేయడం కాదు, తను తనని దేవుడు వాడుకోవాలనుకుంటే సైతాను మాత్రం తను వెనక్కి తీసేసుకోవాలని చూస్తున్నాడు, తన ఆత్మను నాశనం చేయాలని చూస్తున్నాడు. అయితే తనకి ఈ రోజు డెలివరెన్స్ రాబోతుంది అని చెప్పేసి ఆ పాస్టర్ గారు అన్నారన్నమాట. అనగానే ఏంటి ఇలా అంటున్నారు అని చెప్పి మేము అందరం కళ్ళు మూసుకొని ఉన్నాం. కళ్ళు మూసుకొని ఉంటే అప్పుడు మాకు ఒక అబ్బాయి ఒక నవ్వినట్టుగా వినిపించింది అనమాట. అంటే దయ్యం అంటే భయంకరంగా నవ్వినట్టుగా అలా వినిపించింది. వినిపిస్తే వెంటనే మేము అందరం కళ్ళు తెరిచి చూసేసరికి అబ్బాయి ఫస్ట్ వరుసలో నిల్ ఏడు అదే ఆరు నవ్వుతున్నాడు అనమాట.
ఆ! ఆ!
నవ్వుతూ ఉంటుంటే వెంటనే పా ఆ ప్రీచర్ మమ్మల్ని అందరినీ లేచి ఆ అబ్బాయిని అబ్బాయి కోసం మనందరం ప్రార్థన చేద్దాం, దగ్గర దగ్గర ఒక నలభై మంది ఉంటాం మేము అందరం.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
అయితే ఆ అబ్బాయిని సర్కిల్ చేయమన్నారు అందరినీ.
హుహు.
సర్కిల్ చేయమని చెప్పేసి మీరందరూ కూడా తన మీద వచ్చిన ఆత్మని మీ మీద అటాక్ అవ్వకుండా మిమ్మల్ని మీరు కవర్ చేసుకోవడానికి మీరు దేవుని నామాన్ని ఉచ్చరించండి అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా మేమందరం అలాగే చేసాం. అయితే ఆ అబ్బాయి
ఏం సినిమా ఏం సినిమా అమ్మా ఇది?
సర్లేండి ఏం జరగలేదులేండి, వదిలేసేయండి, ఇంక స్టోరీ వదిలేసేయండి, ఇంక ఇది స్టోరీ సినిమా కాబట్టి ఇంక వదిలేసేయండి.
ఆ! కాదు. సినిమా ఏదో చెప్తే నేను కూడా తెలుసుకుంటా. కాదమ్మా. ఇప్పుడు దయ్యం పట్టించే దయ్యం వదిలించే శక్తి ఆయన ఉన్నప్పుడు దయ్యాన్ని పంపించండి. నేనొస్తా మీ ఊరు వస్తాను. నా మీదకి ఒక దయ్యాన్ని పంపించండి.
ఇది స్టోరీ, ఇది సినిమా అంటున్నారు కాబట్టి ఇంక వదిలేసేయండి, చెప్పి అనవసరం మీకు.
ఆ! నేను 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 దయ్యాన్ని పెంచుకుంటాను. నాకు ఒక దయ్యాన్నివ్వండి. మీకేమైనా తెలిస్తే ఒక దయ్యాన్నివ్వండి నేను పెంచుకుంటాను.
సరేనండి, ఇంకా మీకు అనవసరం, మీకు కాల్ చేయడం నా తప్పేమో.
ఆ!
ఎందుకంటే ఏమో అని రెండో యాంగిల్లో రెండో యాంగిల్లో కూడా ఆలోచించరా మీరు?
కాదమ్మా. ఆ దయ్యం మీద ఆ ఆ చ ప్రే ఆహ్, కాదమ్మా దయ్యం పాస్టర్‌కి ఎందుకు పట్టలేదు? కాదమ్మా. ఆ పాస్టర్ ఆ దయ్యాన్ని ఆ దయ్యం ఆ పాస్టర్‌కి ఎందుకు పట్టలేదు? ఈ అబ్బాయికి ఎందుకు పట్టింది? అదంతా ఒక ఆడిస్తున్న స్క్రిప్ట్ అదంతా. మిమ్మల్ని మోసం చేయటానికి ఆడిస్తున్న నాటకం.
స్క్రిప్ట్ అని ఎందుకు
ఇప్పుడు ఆ దయ్యం వదిలింది. అసలు ఆ అబ్బాయికి దయ్యం ఎందుకు పట్టింది అది చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు.
ఆ అబ్బాయి ఆ అబ్బాయి సంగతి కాదండి. ఇప్పుడు అతను
అసలు ఆ అబ్బాయికి దయ్యం ఎందుకు పట్టిందమ్మా? దానికి రీజన్ చెప్పలేదా పాస్టర్ గారు? ఆ అబ్బాయికి దయ్యం ఎందుకు పట్టింది?
అతను చెప్పాడు పాస్ట్, ఆ అబ్బాయి సేవ చేయాలనుకుంటున్నాడు కానీ తన్ని ఏమంటారు సేవలో ఉంచకుండా, తన ద్వారా చాలా సేవ జరుగుతుంది కానీ దానిలో ఉంచకుండా ఆ దెయ్యం తన్ని వెనక్కి తీసుకోవాలని మధ్యలో మధ్యలో కూడా మధ్యలో మధ్యలో
ఆ! హ్మ్. హ్మ్. ఆ! కల్వరి సతీష్‌కి మరి కల్వరి సతీష్‌కి ఎందుకు పట్టలేదు? ఆయన కూడా పెద్ద సేవ. కల్వరి సతీష్ పెద్ద పాస్టర్ తెలుగు రాష్ట్రాల్లో. మరి ఆయనకి దయ్యం ఎందుకు పట్టలేదు? మరి ఆయన సేవను ప- సాతాను ఆపొచ్చు కదా. ఈ చి- పిల్లోడెవడు? ఈడు బచ్చాగాడు, ఈడు ఈయన్ని సాతాను ఎందుకు ఆపుతుంది? అసలు లాజిక్ ఆలోచించండి అమ్మా. వాడు ఏదో ఒక మెరాకిల్ చేసి మీ ముందర డబ్బులు తీసుకున్నాడని కాదు.
అయితే వినండి, ఇప్పుడు మీరు అంటున్నారు కదా, నేను చెప్పని అసలు మ్యాటర్లోకి వచ్చే లోపలే మీరు సినిమా దాన్ని కట్ చేశారు.
ఉం. వద్దమ్మా, ఇగో ఇట్లాంటివన్నీ అమ్మ సొల్లు. మీరు ఒక్కసారి యూట్యూబ్ లో సాక్ష్యాలని కొట్టి చూడండి.
ఆహా కాదండి, వినండి.
ఉం, ఉం,
ఇప్పుడు అతను అబ్బాయి చేసాడు, ఎందుకంటే నేను నమ్ముతున్నా అంటే ఏదో అబ్బాయి నవ్వాడు, నవ్వడం నేను ఎవరైనా నవ్వగలరు, అంత గంభీరంగా నవ్వేసరికి దయ్యం పట్టిందని నమ్మేయడం కాదు.
ఉం, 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 ఉం,
అబ్బాయి చేసింది ఏంటి, ఒక మనిషి మనము ఒక ఒక మనిషి నేల మీద పడుకున్నప్పుడు పైకి లెగాలంటే ఎలా లెగుస్తారు?
ఉం, ఉం,
చేతులు ఆనబెట్టుకొని, నడుము ఆనబెట్టుకొని, కనీసం మోకాలైనా ఆనబెట్టుకొని లెగుస్తారు.
ఉం, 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 ఉం.
అబ్బాయి ఒక బొమ్మ ఎలాగైతే మనం తల నెత్తి మీద పట్టుకొని బొమ్మని ఇలా పడుకున్న దాన్ని ఎలాగైతే లేపుతామో అలా లేచేవాడు అబ్బాయి.
ఆ ఆ వీడియో ఏమైనా ఉందమ్మా?
అలా లేచి ఒళ్ళంతా ఎందుకు తీస్తారు?
వీడియో తీయలేదా ఎవరు?
వీడియో తీయాల్సిన అవసరం ఏముంది?
అదేంటి మరి? ఇప్పుడు మీరు చెప్పేది నిజమని నమ్మాలి అంటే ప్రజలు కూడా తెలుసుకోవాలి కదా.
సరే అండి.
ఇప్పుడు నేను ఆ, ఆ, ఉమ్,
ఇప్పుడు నే నేను ఎందుకు ఈ టాపిక్ చెప్తున్నానంటే, మీరు ఎన్ని నెగిటివ్ వీడియోస్ మేము చూసినప్పటికీ కూడా మేము ఎందుకు ఇంకా ఉండగలుగుతున్నాం అంటే, మా కళ్ళెదురుగా కొన్ని జరిగింది మేము మేము అవి మేము వ్యతిరేకంగా ఆలోచించలేకపోతున్నాం.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇలాంటివి ఏంటంటే ఆహా అప్పుడు నాకు నిజానికి అప్పుడు అంతకు ముందు కూడా ఏంటో దయ్యాలు అన్నట్టు, కానీ ఆ రోజు నాకు అసలు ఆహా ఇంత ఇది ఉంటుంది అనమాట అన్నది నాకు అర్థమైంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
అయితే ఆ అబ్బాయి ఒళ్ళంతా అసలు మనిషి కంప్లీట్ బ్లాక్ అబ్బాయి,
ఆ, తెల్లగా వచ్చేసాడా?
తెల్లగా కాదు ఒళ్ళంతా రెడ్గా అయిపోయినట్టుగా అయిందనమాట.
ఆ, ఫారెన్ దయ్యం ఏమన్నా మాట్లాడితే ఫారెన్ దయ్యం ఏమన్నామ్మా అది? ఇంగ్లీష్ మాట్లాడాడా ఏమన్నా?
అసలు మీతో
తెలుగే మాట కాదండి, తెలుగే మాట్లాడా ఇంగ్లీష్ మాట్లాడా?
వాడు మాట్లాడలేదండి, అతను అరుస్తున్నాడు
ఉమ్, ఏమని? దశం దశం భాగం దశం భాగం కావాలని నడుస్తున్నాడా ఏంటి?
అరుస్తున్నాడు కేకలు పెడుతున్నాడు. ఏంటండి అసలు అసలు మీకు రెండు యాంగిల్లోని మాట్లాడాలి
కాదండి కాదండి, ఒక మంచి సినిమా స్టోరీ చెప్తే మరి ఆ, మాకు నవ్వురాకేముంది చెప్పండి. మీ చర్చ ఎక్కడో చెప్పండి అమ్మా, నేను వస్తాను, నాకు ఒక దయ్యాన్ని పట్టించండి అని అడుగుతున్నాను నేను. నేనేం అడగట్లేదు, నేను ఒక దయ్యాన్ని పట్టుకుంటాను, నాకు కావాలి, నేను పెంచుకోవాలి, కుక్కలు నక్కలను పెంచుకున్నట్టు నేను కూడా దయ్యాన్ని పెంచుకోవాలి.
అసలు మీతో మాట్లాడడం మీతో మాట్లాడడం వేస్ట్ అనిపిస్తుంది, అనవసరంగా కాల్ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే, మీరు ఒక మంచి మాట, మీకు బైబిల్ నచ్చిన ఒక్క మంచి మాట చెప్పండి అమ్మా. ఆ, బైబిల్ గొప్పది అన్నారు, మీరు ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి.
చాలా మంచి మాటలు ఉన్నాయండి. ఇప్పుడు ఇందాక ఇప్పుడు మీకు చెప్పాను కదండి, మిమ్మల్ని గూర్చియే నా నామం అన్యజనుల మధ్య
ఏంటది? అది మంచి మాట కాదమ్మా. అది ఉన్న మా ఆయన ఉన్న మాట చెప్పే ఉన్న మాట చెప్పాడు.
పెడుతూ ఉంటే ఇంకా అది మిమ్మల్ని దూషించారు కదా.
మంచి మాట అంటే నలుగురికి పనికొచ్చే మాట అని అర్థం. అది ఉన్న మాట. ఎందుకంటే నిజమే, ఇప్పుడు ఆయన పాస్టర్ల ఉమ్,
నీ కుడి చెంప మీద కొడితే రెండో చెంప తిప్పమని, శత్రువుని క్షమించమని.
ఉమ్. మరి పాకిస్తాన్ మన శత్రువు కదమ్మా, ఒక రెండు బాంబులు వేస్తాడు, క్షమిద్దాం వాడిని? లేదు, మీ ఇంటికి వచ్చి నేను దోచుకోవడానికి వస్తాను, మీ ఇంట్లో నగలన్నీ దోచుకొని పో
ఇప్పుడు మీరు ఇన్ని ఇంత దారుణంగా క్రిస్టియన్స్ మీద జీసస్ని బూతులు తిడుతున్నా మిమ్మల్ని క్షమించట్లేదండి.
అమ్మా. ఉమ్. ఎవరు క్ష ఎవరు క్షమించటం కాదది, చేతగానితనం, చేతగానితనం, క్షమించటం కాదు, చేతగానితనం అది.
మిమ్మల్ని మీ మీద మా మనోభావాల్ని దెబ్బ మా మనోభావాల్ని దెబ్బ ఆహా కాదు, మా మనోభావాల్ని దెబ్బతీస్తున్నారు అని ఒక్క పెడితే పోలీసులు యాక్సెప్ట్ చేయరమ్మా కేసుని?
ఆ, ఉమ్, ఆ. పెట్టండి, మేము చూపిస్తాం ఆధారాలు. మా దగ్గర చాలా ఉన్నాయి ఆధారాలు, హిందూ దేవుణ్ణి తిట్టిన ఆధారాలు, హిందూ దేవుళ్ళని భయంకరంగా బూతులు తిట్టిన ఆధారాలు మా దగ్గర ఉన్నాయి.
అవును, ఆధారాలు ఆధారాలు ఉన్న ఆధారాలు ఉండడం అబ్బా బాబా మీరు తిట్టినంత బూతులు మీరు తిట్టినంత బూతులు బూతులు ఎప్పుడు తిట్టలేదండి.
మమ్మల్ని అరెస్ట్ చేస్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి మరి. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
మీరు మీరు తిట్టినంత బూతులు ఎప్పుడు ఏ క్రైస్తవుడు కూడా ఒక హిందూ దేవుణ్ణి కానీ మనిషిని కానీ తిట్టలేదు.
<laughs> ఇగో నా దగ్గర ఒక మాట ఉంది అమ్మా, అమ్మా ఒక మాట అమ్మా,
ఒకవేళ ఏమైనా అనుంటే అందులో ఉన్నవే, అందులో మాకు కనిపించిన విషయం.
ఇగో అమ్మా మీ పేరు వద్దులే కానీ మీరు మాత్రం దయచేసి నా దగ్గర జోకులు వేయకండి. మీరు ఒక నిమిషం లైన్లో ఉంటే ఏ కాదమ్మా కాదు, మీకు ఒక ఆడియో వినిపిస్తాను.
ఇంకొకరు కలుపుతారా ఏంటి కాన్ఫరెన్స్లో?
ఒక లేడీ, క్రిస్టియన్ లేడీ ఎలా మాట్లాడుతుందో మీరు వింటారా మరి? ధైర్యం ఉందా మీకు? మగవాళ్ళ కంటే వంద రెట్లు మాట్లాడింది.
నేను క్రిస్టియన్ లేడీనే కదా.
ఆడియో వినిపిస్తా మీకు కావాలంటే.
వినిపించండి.
లైన్లో ఉండం, ఒక్క నిమిషం లైన్లో ఉంటాను.
మీకు ఆ ఆడియో వినిపిస్తా సరే, విని మీ అభిప్రాయం చెప్పండి. ఆమె క్రైస్తవురాలే, మళ్ళీ మా హిందువులు కాదు ఆమె. వినమ్మా తల్లి, ఒకసారి విను.
హలో.
హలో.
ఆ,
మొత్తం పెట్టకండి, ఆ మా చిన్న ఆ మాటల
ఇంత
ఒక్క నిమిషం
వరకే పెట్టండి.
నీది
రే రే వ్యభిచారం చేసా నా కొడక, గాలి మాటలు మాట్లాడావంటే నా కొడక నాలుగు తెగ్గొస్తా.
ఇది ప్రేమ మతం, శాంతి మతం ఇదేనా?
దేవుడి గురించి ఇంకోసారి కానీ తప్పు తప్పుగా వ్యవహారాలు చేసావంటే నా కొడక ఎక్కడున్నా కానీ నీ నాలుగు కోసేస్తా నేను అడ్డంగా.
ఏమో నేను అనలేదు ఏసు లంజా కొడుకు మేరీ లంజా అని నేను అనలేదు. నేను నేను ఆ మాట అన్న చెప్తున్నాను, నీతోటి అన్ను.
నా కొడక మర్యాద.
ఏసు లంజా.
హలో.
హలో.
హలో, యూట్యూబ్ లో జీసస్ గురించి తప్పు తప్పుగా మాట్లాడుతుంది మీరేనా?
ఉండమ్మా, విను విను.
ఆ?
ఏం మాట్లాడారు?
తప్పు తప్పుగా జీసస్ గురించి పాట పాడేది, దీనులకు నమ్ముటకు, ఆ దేవుని నమ్ముకుంటే నాశనం అయిపోతారా?
ఆ, అవును అవును, నేనే పాడింది అది. ఏం బాగాలేదండి?
ఎవరా నువ్వు? నీదే ఊరండి?
ఆ?
ఎవరు నువ్వు? నీదే ఊరు?
ఎందుకు?
ఎవరా లంజా కొడక, చెప్పు తీసుకొని కొడతా.
అమ్మా వినమ్మా, ఇది
ఆ దేవుణ్ణి పోయి దేవుణ్ణి.
ఆ, ఇప్పుడు.
అమ్మా విన్నావా?
విన్నాను.
ఇంకా భయంకరంగా మాట్లాడింది నీ అమ్మ నీ యొక్క డాష్ అని. అంటే మగవాళ్ళు మాట్లాడే విధంగా మాట్లాడిందిలే అమ్మా. సరే, మీరు అవన్నీ వినలేరు కాబట్టి కొంచెం వినిపించాను నేను మీకు. మరి ఫస్ట్ ఆమె కదమ్మా లంజా కొడుకు అని తిట్టింది, ఆమె క్రైస్తవురాలు. మళ్ళీ ఇది ప్రేమ మతం శాంతి మతం మేము నమ్మాలి అన్నారు కదా, మీరే అన్నారు కదా క్రిస్టియన్స్ ఎవరు పూతులు తింటారని. మగవాళ్ళు తిట్టిన చాలా ఉన్నాయి, వినిపించనులే. మరి ఈమె క్రైస్తవురాలే, పుట్టు క్రైస్తవురాలట మరి ఈమె. మరి దీనికి ఏం చెప్తారు?
ఆమె మాట్లాడింది తప్పేలేండి.
మరి అది కాదమ్మా, ఇంతకుముందు మీరు మా వాళ్ళు ఎవరూ మాట్లాడరు అన్నారు. ఇంకా ఇంకా ఘోరంగా మీ.
కాదు ఇప్పుడు.